Hello foodies, welcome back to our channel. Please like and share and subscribe. ఈరోజు అయితే మన శ్రీకాళహస్తిలోని ఎస్డికే నగర్లో ఒక మంచి హోటల్ ఉందండి. మార్నింగ్ సెక్షన్లో అయితే మంచి టిఫిన్స్ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ స్పెషల్ వచ్చేసి సాదా దోశ ఉంది, చికెన్ దోశ ఉంది, ఎగ్ దోశ ఉంది, డబుల్ ఎగ్ దోశ ఉంది, క్రిస్పీ అయినటువంటి ఉద్దివడ అండ్ బోండాలు అయితే ఉన్నాయి. నేనైతే చికెన్ దోశ అయితే తీసుకున్నాను. మీరు ఒకసారి చూడండి, చాలా బాగుంది. రీజనబుల్ రేట్స్ అండి. పొద్దు పొద్దున్నే మంచి టిఫిన్ సెక్షన్ అండి. కంపల్సరీ మీరు విజిట్ చేయండి. ఇది వచ్చేసి మన ఎస్డికే నగర్లో షాకీర్ టిఫిన్ సెంటర్ అండి. దీని అడ్రస్ అయితే నేను మీకు చెప్తాను. మీరు కంపల్సరీ నాన్ వెజ్ ప్రియులు అయితే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఈ ఎంజిఎం స్కూల్ అండి, అంటే మన ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ నుంచి నేరుగా వచ్చినట్టయితే ఎంజిఎం స్కూల్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ దానికి ఆపోజిట్ లైన్ అయితే ఎస్డికే నగర్లోకి వెళ్తుంది. అక్కడి నుంచి నేరుగా వెళ్ళినారంటే చూడండి, నేరుగా వెళ్తూ ఉన్నాను. ఇక్కడ ఒక ఆఫీస్ ఉంది. ఆఫీస్ కాడ నుంచి ఇంకొద్దిగా ముందుకు వెళ్ళినామంటే అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ తిరగాలండి. లెఫ్ట్ సైడ్ కానీ తిరిగినట్టయితే ఎగ్జాక్ట్లీ 100 ఫీట్స్ దూరంలోనే మన యొక్క షాకీర్ ఫుడ్ టిఫిన్ సెంటర్ అయితే ఉంటుంది. ఎవ్రీడే ఉంటుందండి. ఫుడ్ అయితే చాలా నీట్గా, చాలా స్పైసీగా, చాలా టేస్టీగా ఉండదండి. మీరు కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching.